గైస్ ఫైనల్లీ చాలా ఫేమస్ అయిన కరుంగలి మాల, అది కూడా పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో పూజ చేసినటువంటి మాల మనం అయితే వేసేసుకున్నాము.
గైస్, అరుణాచలం నుండి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కి ఎలా వెళ్ళాలి అనేది ఇన్ డీటెయిల్ గా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో గైస్, అరుణాచలం బస్ స్టాప్ కి అయితే రీచ్ అయిపోండి. అరుణాచలం టు తిరుచి చాలా బస్సులు అయితే అవైలబుల్ గా ఉంటాయి. మీరైతే బస్ అయితే ఎక్కేసేయండి. Nearly three hundred kilometers six hours journey అయితే పడుతుంది.
Tamil Nadu guy gave me biscuit. நல்லா இருக்குங்களா?
మనం తిరుచి రీచ్ అయిపోయిన తర్వాత దిండుగల్ వెళ్ళడానికి చాలా బస్సులు అయితే అవైలబుల్ గా ఉంటాయి తిరుచి నుండి. మనం ఇప్పుడున్న బస్సు అయితే దిండుగల్ వెళ్తుంది. సో మనం రన్నింగ్ లో ఎక్కేసామన్నమాట. ఈ బస్ కి స్టేషన్ చూపించడానికి అవ్వలేదు. ఇక్కడ నుంచి ఎయిటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. నియర్లీ టూ అవర్స్ అయితే జర్నీ పడుతుంది. మనం రెండు గంటల జర్నీ తర్వాత దిండుగల్ జంక్షన్ కి అయితే మనం దిగిపోయాము. ఇప్పుడు
దిండిగల్ బస్ స్టాండ్లో దిగాము ఇప్పుడే. ఇక్కడ నుంచి శంభు మురుగన్ టెంపుల్కి డైరెక్ట్ బస్ అయితే ఉందట.
దిండుగల్ జంక్షన్ లో కొంచెం ఫుడ్ అయితే తినేసి స్టార్ట్ అయిపోయాను.
సాపాటు నల్లేరుక. వన్ థింగ్ అబౌట్ తమిళనాడు అని చెప్పొచ్చు అంటే ఫుడ్కి ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ అరిటాకు వేస్తారు భయ్య. అరిటాకులోనే ఫుడ్ పెడతారు. వెరీ బ్యూటిఫుల్ అసలు తమిళనాడు.
దిండుగల్ నుంచి శ్రీరాంపురం వెళ్ళడానికి మనకు బస్సులు అయితే రెగ్యులర్ గా అవైలబుల్ గా ఉంటాయి. ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
మనం బస్సు ఇక్కడే దిగాము, టెన్ కల్లా బయలుదేరాము. ఇప్పుడు సాయంత్రం ఫైవ్ థర్టీ సెవెన్ అయింది. ఫైవ్ థర్టీ సెవెన్ వరకు కూడా బస్సులో ట్రావెల్ చేసి వచ్చాం.
సో గైస్, ఫైనల్లీ మనం టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. మీరు చూడొచ్చు, బయట బాస్కెట్ లో ఫ్లవర్స్ అవి అమ్ముతారు. మనం ఒక కోకోనట్ ఫ్లవర్ ఇంకా తీసుకొని టెంపుల్ కి అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. మీరు చూడొచ్చు, ప్రెసెంట్ కారంగలి మాలల యొక్క ప్రైజ్లు అయితే మీకు చూపిస్తున్నాను చూడొచ్చు. బయట అయితే కాలభైరవం ఒక విగ్రహం అయితే ఉంటుంది. మనం లైన్ లో నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో గైస్, మనం టెంపుల్ అయితే దర్శించుకోవడానికి పదహారు అడుగులు లోతులో అయితే టెంపుల్ ఉంటుంది. అలాగే పద్దెనిమిది మెట్లు మనం దిగి భూమిలోకి అయితే వెళ్ళాలన్నమాట. పాతాళ శంభు మురుగన్ టెంపుల్ విగ్రహాన్ని అయితే నవపాషణంతో తయారు చేయబడిందని చెప్తున్నారు. ఇది తొమ్మిది రకాల విష పదార్థాలతో తయారు చేయబడిందని చెప్తున్నారు. దానికి పూసిన చందనం ఇంకా అభిషేకం చేసిన తీర్థాలు అనేక రకాలైన ఔషధ గుణాలు కలిగి ఉంటాయని అంటున్నారు. సో గైస్, పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి టెంపుల్ ప్రాంగణంలోనే కారుంగలి మాలలు అయితే అమ్ముతున్నారు. మనం అక్కడికి వచ్చి పేమెంట్ అయితే చేసి మనకు కావాల్సిన మాలలన్నీ కూడా తీసుకోవడం జరిగింది.
గాయస్, నేను నా ఫ్రెండ్స్ కోసం మెసేజ్ అయితే పెట్టాను, ఎవరెవరికి కావాలని చెప్పేసి. అంటే మా వాళ్ళందరూ మెసేజ్ చేశారు. నేను ఇంత దూరం వచ్చి ఇవన్నీ నేను తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వబోతున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను ఈ టెంపుల్ లోపలే కొన్నాను. ఇవన్నీ ఒరిజినల్ అని చెప్తున్నారు. అన్నీ కూడా సిక్స్ ఎంఎం తీసుకున్నాను. అనుకున్నట్టుగా ప్రతిదీ జరిగిందనమాట.
రోడ్ మీదకి వస్తే మనకి ఫిఫ్టీన్ రూపీస్కే బస్ అవైలబుల్ గా ఉంటుంది. దిండిగల్ జంక్షన్కి వచ్చేసాము. మా ఫ్రెండ్ నేను అయితే ఇక్కడ నుంచి సపరేట్ అయిపోయాను అనమాట. మనోడిని తమిళనాడులో కలిశాను. దిండిగల్ బస్ స్టాప్ నుంచి రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయాను. రైల్వే స్టేషన్ నుంచి మా ఇంటికి అయితే నేను డైరెక్ట్ ట్రైన్ అయితే పట్టుకొని రిటర్న్ అయితే అయిపోయాను.
Thank you for watching.